సీఎం Chandrababu నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారి కేవలం కూటమి శ్రేణులకు మాత్రమే పనులు చేయాలి అనేది ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో ఇది ఒక అతిపెద్ద చర్చగా మారుతుంది. ప్రధానంగా మన చిత్తూరు జిల్లాలో ఆయన మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అంటే ప్రధానంగా ఇక వైఎస్ఆర్సీపీ నేతలకు గ్రౌండ్ లెవెల్లో ఎలాంటి పనులు అప్పచెప్పరు, ఎలాంటి కాంట్రాక్ట్లు ఇవ్వరు అనేది ప్రధానంగా ఆయన మాటల వెనక ప్రధాన ఉద్దేశం. ఇవ్వకూడదు అనేది ప్రధాన మాటల యొక్క ఉద్దేశం. ఇప్పుడు ఇదే అంటే ఆ పార్టీ నేతలు ఇంకా లంచాలు ఇచ్చి లేదంటే అవినీతి పనులు చేసుకోవాలని చూస్తున్నారని జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. అలాగే వారిని అసలు దగ్గరికి రానివ్వద్దని స్పష్టం చేశారు. కూటమిలోని మూడు పార్టీలు అంటే టీడీపీ, Janasena, భారతీయ జనతా పార్టీ, ఈ మూడు పార్టీలు వాళ్ళకి మాత్రమే అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకే పనులు కట్టబెట్టాలి అనేది. కాకపోతే వైసీపీ నేతలు చెప్తున్న మాట ఒకటి, ఎప్పుడు ఎన్డీఏ శాశ్వతం కాదు, అలాగే కూటమి కూడా శాశ్వతం కాదు. పార్టీలు మారతాయి, అధికారాలు మారతాయి. మళ్ళీ అధికారంలోకి వచ్చిన వాళ్ళు కూడా ఇలాంటి నిబంధన పెడితే ఆ మూడు పార్టీలు దూరం అయ్యే అవకాశం ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి అనేది కొంతమంది ఒక రకమైన హెచ్చరికలు కూడా చేస్తున్నారు. కాకపోతే అది ఇంకా 4 ఏళ్ల తర్వాత కదా, అప్పుడు చూసుకుందాంలే అనేది. ఏది ఏమైనా ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నేతలకు లేదంటే వైఎస్ఆర్సీపీ కాంట్రాక్టులకు, వైసీపీ శ్రేణులకు కూటమి ప్రభుత్వం ఒక అతిపెద్ద థ్రెట్టే తీసుకొచ్చింది. గ్రౌండ్ లెవెల్లో ఆల్రెడీ ఈ కనిపిస్తుందట ఈ తరహా నిర్ణయాలు. చాలా మందిని అంటే రేపొద్దున కొన్ని కొన్ని పనులకు సంబంధించి టెండర్లు వేయాల్సి వస్తుంది. కొన్ని కొన్ని నిర్ణయాల్లో వైసీపీ నేతలు కూడా వస్తారు. వాళ్ళ పార్టీకి సంబంధం ఏముంది, అక్కడ ఎవరైనా పొరపాటున పేరు చివరి రెడ్డి అని ఉంటే ఇతను వైసీపీ అనో ఇతను దూరం పెట్టాలనో ఇలాంటిది కనుక జరిగితే ఖచ్చితంగా వాళ్ళకి అన్యాయం అవుద్దని. అలాగే ఇప్పుడు కొన్ని బిల్లులు పెండింగ్లో ఉన్నాయి, గతంలో చేసిన కాంట్రాక్టులకు సంబంధించి, అది ఈ ప్రభుత్వం ఇవ్వాల్సి ఉంటుంది. ఆ బిల్లులు కూడా ఇప్పుడు వసూలు అవ్వట్లేదు, ఆ బిల్లులు కూడా పెండింగ్లో పెడతారా ఇవ్వరా అనే ఈ గందరగోళ పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏది ఏమైనా Chandrababu నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు కూటమి శ్రేణులకు మాత్రమే పనులు కల్పించాలనే వ్యాఖ్యలు ఇప్పుడు ఒక అయోమయానికి గురి చేస్తున్నాయి.